మధు, చూడు, కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు హోలీ కాబట్టి చక్కగా ఈరోజు శుక్రవారం అమ్మవారికి నైవేద్యం పెట్టేద్దాం ముందు.
ఓకే.
ఇదిగో మధు. అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. నేను అయితే కొబ్బరి పాయసం చేశాను. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తాను, సరేనా? అందరికీ హ్యాపీ హోలీ అండి. కలర్స్.
అందరికీ హ్యాపీ హోలీ అండి.
మొత్తం అన్ని కలర్స్ రాదు.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
ఎలా ఆడేవాళ్ళమో హైదరాబాద్ వచ్చిన కొత్తలో అయితే మాది. మొత్తం అన్నీ తిరిగేసి వాళ్ళం, గల్లీ గల్లీలన్నీ తిరిగేసి ఆ గల్లీ వాళ్ళందరూ కూడా చాలా బాగా మాతో బాగా ఎంజాయ్ చేసేవారు, మంచిగా ఆడుతూను. మధు, హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ అమ్మ.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ డాడీ.
ఇప్పుడు ఇంట్లోనే ఇలా చేసుకుంటున్నాం. స్వీట్ పెడతాను రండి. ఎలా ఉందండి?
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ అండి. వేడి.
టేస్ట్ బాగుంది ఓయ్, చాలా సూపర్ ఉంది.
మరి
ఏ
చక్కగా అన్ని డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు అవి.
చాలా చాలా సూపర్ ఉంది.
అదిరిపోయింది కొబ్బరి పాయసం.
చాలా బాగుంది. కొబ్బరితో చేయడం అంటే ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంది. చాలా వెరైటీగా ఉంది కూడా.
సేమియాతో కాకుండా
క్యారెట్తో కూడా చేశాను పాయసం. ఇప్పుడు కొబ్బరి. మనం మన ఇష్టం మంచిగా చేసుకోవచ్చు ఇలాగ రకరకాల పాయసాలు. సూపర్ ఉంది కదా?
చాలా చాలా సూపర్ ఉంది.
అదిరిపోయింది.